ఈ చిత్రం మనకు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. మీరు ఎప్పటికీ తెలుసుకోలేరు ఎవరైనా ఏ బాధల్లో ఉన్నారో. ఎల్లప్పుడూ దయతో ఉండండి. ఈ సందేశాన్ని ఆధారంగా చేసుకుని ఒక ప్రేరణాత్మక ప్రసంగాన్ని తెలుగులో రాద్దాం. జీవితం అనేది ఒక పెద్ద సముద్రం లాంటిది. కొన్నిసార్లు అలలు సౌమ్యంగా ఉంటాయి, మరికొన్నిసార్లు తుఫానులు మనల్ని కుదిపేస్తాయి. ఈ చిత్రంలో మనం చూస్తున్నాం, కొందరు సంతోషంగా నవ్వుతూ పానీయాలు తాగుతూ ఆనందిస్తున్నారు. కాని అదే సమయంలో ఒక వ్యక్తి అంచున నుండి జారిపోతూ భారీ బండరాళ్లతో కిందకు లాగబడుతున్నారు. ఈ దృశ్యం మనకు ఒక ముఖ్యమైన పాఠం నేర్పుతుంది. ప్రతి ఒక్కరి జీవితంలోనూ మనకు కనిపించని సవాళ్లు, బాధలు ఉంటాయి. కాబట్టి మనం ఎల్లప్పుడూ దయతో, సానుభూతితో ఉండాలి. సానుభూతి యొక్క శక్తి. మనం చుట్టూ చూస్తే చాలామంది నవ్వుతూ సంతోషంగా కనిపిస్తారు. కాని వారి హృదయంలో దాగ ఉన్న బాధలు మనకు తెలియవు. ఈ చిత్రంలోని వ్యక్తిలాగా కొందరు తమ బాధలను దాచుకుని బయటకు నవ్వుతూ ఉంటారు. మనం ఒక్కసారి ఆలోచిస్తే మన చిన్న దయాగుణం వారి జీవితంలో ఎంతటి మార్పును తీసుకురాగలదో. ఒక చిరునవ్వు, ఒక మంచి మాట లేదా సహాయం చేసే చిన్న చర్య, ఇవి ఒకరి జీవితంలో కొత్త ఆశను రేకెత్తించగలవు. దయ అనేది ఒక శక్తివంతమైన ఆయుధం. అది ఎవరి హృదయాన్నైనా తాకగలదు. సవాళ్లను అర్థం చేసుకోవడం. ప్రతి ఒక్కరి జీవితంలోనూ సవాళ్లు ఉంటాయి. కొందరు ఆర్థిక సమస్యలతో బాధపడుతుంటే మరికొందరు మానసిక ఒత్తిడితో సతమతమవుతూ ఉంటారు. ఈ చిత్రంలోని వ్యక్తి భారీ బండరాళ్లతో కిందకు లాగబడుతున్నట్లు మనలో చాలామంది అలాంటి బరువును మోస్తూ ఉంటారు. కాని ఆ బరువు బయటి నుండి కనిపించదు. అందుకే మనం ఎవరినైనా తీర్పు తీర్చే ముందు వారి స్థితిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఒకరి బాధలను అర్థం చేసుకునే మనసు ఉంటే మనం సమాజంలో సానుకూల మార్పును తీసుకురాగలం. దయతో జీవించడం. దయ అనేది ఒక ఎంపిక. మనం ప్రతిరోజూ ఎవరితోనైనా దయతో వ్యవహరించే అవకాశముంటుంది. ఈ చిత్రం మనకు గుర్తు చేస్తుంది, మనం ఎవరినైనా సహాయం చేయడం ద్వారా వారి జీవితంలో ఒక కొత్త కాంతిని నింపవచ్చు. ఒకరు అంచున నుండి జారిపోతున్నప్పుడు మనం చేసే చిన్న సహాయం వారిని రక్షించగలదు. ఒక మంచి మాట, ఒక సహాయ హస్తం లేదా కేవలం వారి మాటలను వినడం, ఇవన్నీ ఒకరి జీవితంలో ఎంతో ఆశను కలిగించగలవు. దయతో జీవించడం అనేది మనల్ని మరింత గొప్ప మనుషులుగా మారుస్తుంది.
మన బాధ్యత. మనం ఈ ప్రపంచంలో ఒకరికొకరు సహాయం చేసుకుంటూ జీవించాలి. ఈ చిత్రంలోని సందేశం మనకు ఒక బాధ్యతను గుర్తు చేస్తుంది. మన చుట్టూ ఉన్నవారిని గమనించడం, వారి బాధలను అర్థం చేసుకోవడం మరియు సహాయం చేయడం. మనం ఎవరినైనా తక్కువ చేసి మాట్లాడే ముందు వారి జీవితంలో ఏం జరుగుతుందో ఆలోచించాలి. మన ఒక్క చర్య ఒకరి జీవితంలో కొత్త ఆశను, కొత్త ధైర్యాన్ని నింపగలదు. కాబట్టి ప్రతి ఒక్కరూ దయతో, ప్రేమతో జీవించే బాధ్యతను తీసుకుందాం. ఈ చిత్రం మనకు ఒక గొప్ప సత్యాన్ని నేర్పింది. మీరు ఎప్పటికీ తెలుసుకోలేరు ఎవరైనా ఏ బాధల్లో ఉన్నారో. ఎల్లప్పుడూ దయతో ఉండండి. ఈ సందేశాన్ని మన హృదయంలో నింపుకుని ప్రతిరోజు దయతో, సానుభూతితో జీవిద్దాం. మన చిన్న చర్యలు ఒకరి జీవితంలో పెద్ద మార్పును తీసుకురాగలవు. కాబట్టి ఈ రోజు నుండి ఒక నిర్ణయం తీసుకుందాం. మనం ఎక్కడ ఉన్నా, ఎవరితో ఉన్నా ఎల్లప్పుడూ దయతో, ప్రేమతో జీవిద్దాం. జై హింద్.